Hi viewers, welcome to Aadhan Marokonam. నేను ప్రసాద్. మాజీ ముఖ్యమంత్రి సీఎం జగన్ పై చోరీ కేసు నమోదు. మరి కర్మ సిద్ధాంతం ఆ విధంగా వెంటాడుతుందా అంటే ఇప్పుడు నేను చెప్పిన దాన్ని బట్టి మీరు మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ వీడియో ప్రతి ఒక్కరూ చూసే ప్రతి ఒక్కరు కూడా చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. నేను అసలు ఈ టైటిల్ పెడతానికి గల కారణం ఏంటి, ఈ కర్మ సిద్ధాంతం ఎప్పటి నుంచి ఏ విధంగా వచ్చింది, అన్ని అంశాలు కూడా దీంట్లో ఉంటాయి. సో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక జగన్మోహన్ రెడ్డి గారిపై చోరీ కేసు. సాధారణంగా ఒక మధ్యతరగతి కుటుంబీకుడైనా ఎవరైనా సరే పరువుకి ఎంత విలువిస్తారు? చిన్న చోరీ కేసు అని అంటేనే పరువు పోయిద్ది, తల తీసేసినట్లుగా ఉంటుంది సమాజంలో అనే భావనలో ఉంటారు కదా. మరి అటువంటిది సాక్షాత్తు మాజీ ముఖ్యమంత్రికి ఇట్లాంటి పరిస్థితి అయితే ఎట్లా ఉంటుంది, అది మీరే అర్థం చేసుకోండి. సో దాని తర్వాత కర్మ సిద్ధాంతం అనేది ఎందుకు వచ్చింది, ఒక చిన్న గతంలోకి వెళ్తే చిన్న స్టోరీ అనమాట. స్టోరీ ఏం కాదు, చిన్న చరిత్ర. kodela siva prasad గారు ఎప్పుడు మరణించారంటే రెండు వేల పంతొమ్మిదిలో బలవన్ మరణానికి పాల్పడ్డారు. అసలు ఆయన ప్రొఫైల్ ఏంటండి, ఆయన ఒక డాక్టర్, అదేవిధంగా తర్వాత ఎమ్మెల్యే అయ్యారు, మంత్రి అయ్యారు, హోమ్ మినిస్టర్గా చేశారు. ఆయన లాస్ట్ సమయం అంటే లాస్ట్ టెన్యూరిటీలో అసెంబ్లీ స్పీకర్గా కూడా చేశారు. అంత పెద్ద పోర్ట్ఫోలియో ఉన్న క్యాండిడేట్ ఆయన దొంగతనం చేస్తాడంటే ఏ ఒక్కరైనా నమ్ముతారా? ఆయన హోమ్ మినిస్టర్గా చేశారు, అనేక శాఖల్లో మంత్రులుగా కూడా చేశారు. చేసిన సమయంలో ఒక మంత్రి అంటే దోచుకోవడానికి మంచి అవకాశం ఉన్న ఇది పదవి కదా. మరి అటువంటి ఆయన అప్పుడెప్పుడూ చేయని విధంగా ఒక స్పీకర్గా ఉన్నప్పుడు కేవలం ఫర్నిచర్ విషయంలో ఆయన దొంగతనం చేశారు అని చెప్పేసి అన్నారు అంటే అది ఎంతవరకు నమ్మశక్ నమ్మకానికి దగ్గరగా ఉంటుంది, వాస్తవానికి దగ్గరగా ఉంటుంది, మీరు ఆలోచించండి. ఇప్పుడు నేను kodela siva prasad గారిని వెనకేసుకొచ్చే ప్రయత్నం ఏమి చేయట్లేదు, అలాగే జగన్మోహన్ రెడ్డి గారిని వేరే రకంగా చూపించడానికని కాదు, వాస్తవాలు ఏంటి అనేది తెలియాలి. సో మీకు కనుక గుర్తున్నట్లయితే రెండు వేల పంతొమ్మిదిలో ఏప్రిల్ పదకొండవ తేదీన ఎన్నికలు జరిగినాయి. మే ఇరవై మూడవ తేదీన ఫలితాలు వచ్చాయి. మే ముప్పైవ తేదీన జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేశారు ముఖ్యమంత్రిగా. సో ఇదంతా ఎందుకు చెబుతున్నానంటే ఎంత సమయం ఉంది గత ప్రభుత్వానికి, ఆ తర్వాత కొత్త ప్రభుత్వానికి అని చెప్పి. దీని తర్వాత వీరు మంచి జోష్లో ఉంటారు కదా, వైసీపీ వాళ్ళు నూట యాభై ఒక్క సీట్లతో బంపర్ మెజారిటీతో విజయం సాధించామని చెప్పేసి. సో వాళ్ళ పవర్ని ఎంజాయ్ చేస్తూ ఉంటారు, ఆ గెలుపుని ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. ఈలోపు క్యాబినెట్ కావచ్చు, స్పీకర్గా తమ్మినేని గారిని నియమించడం కావచ్చు, ఇదంతా కూడా జరిగింది. సో kodela siva prasad గారు ఆయనకు ఒక క్యాంప్ హౌస్ ఉంటుంది, సో ప్రభుత్వానికి సంబంధించిన ఫర్నిచర్ ఉంటుంది. ఈ క్రమంలో కొత్తగా ప్రభుత్వం ఏర్పడింది కదా, సో మన దగ్గర ఈ ఫర్నిచర్ ఉన్నది ప్రభుత్వానికి సంబంధించి అని అని చెప్పేసి ఆయన తెలియచేద్దాం అనుకుని, గుర్తుంచుకోండి, ఆగస్టు ఐదవ తేదీన అంటే రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరం ఆగస్టు ఐదవ తేదీన అసెంబ్లీ కార్యదర్శికి ఒక లేఖ రాశారు. ఇదిగోండి ప్రభుత్వానికి సంబంధించిన ఫర్నిచర్ నా దగ్గర ఉన్నది, సో మీరు ఈ ఫర్నిచర్ని తీసుకెళ్ళినా ఓకే, లేదు దానికి ఖరీదు కట్టమని నా దగ్గర ఉంచుకోమంటే నేను ఖరీదు కట్టేస్తాను అని చెప్పేసి ఒక లేఖ ఆగస్టు ఐదవ తేదీ అయిపోయింది. ఎటువంటి స్పందన రాల. తర్వాత ఆగస్టు ఇరవై రెండవ తేదీన ఆయన లేఖ రాశారు. ఎవరికి? కొత్తగా వచ్చిన స్పీకర్ తమ్మినేని సీతారాం గారికి. సో ఇదే మ్యాటర్ అనమాట కన్వే చేశారు. కన్వే చేస్తే వీళ్ళు మామూలుగా అప్పుడు దాకా కూడా ఎవరి దగ్గర ఏమున్నాయి ఏంటి అనేది ఇంకా కాన్సన్ట్రేట్ చేయట్లా. సో వీళ్ళకి తెలియదు అసలు. కోడెల శివప్రసాద్ గారే హానెస్ట్గా ఇది విషయం అని చెప్పేసి ఆయన లేఖ ద్వారా తెలియజేశారు. అంతవరకు కరెక్టే కదా. ఇక ఈ అంశాన్ని ప్రభుత్వం ఎక్కడా కూడా బయటకు చూపించలే. ఆయన ఏదైతే లేఖ రాశారో ఆగస్టు ఐదవ తేదీన, ఇరవై రెండవ తేదీన, ఆ రెండింటి అంశాలు ఎక్కడా ప్రస్తావించకుండా బయట పెట్టకుండా ఆగస్టు ఇరవై నాలుగవ తేదీన నర్సరావుపేట ఎమ్మెల్యే అయినటువంటి గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి చేత కేసు నమోదు చేయించారు. సో పోలీసులు ఎఫ్ఐఆర్ కట్టారు. ఇది పరిస్థితి. సో అంటే ఆయన చెప్పిన ఇన్ఫర్మేషను, ఇట్లా నా దగ్గర ఫర్నిచర్ ఉంది, మీరు వచ్చి తీసుకెళ్ళినా ఓకే, లేదా దాన్ని ఖరీదు కట్టమంటే ఖరీదు కడతానని ఆయన చెబితే అప్పుడు ప్రభుత్వం ఓహో ఇదే పరిస్థితిని గమనించి దాన్ని ఈ రకంగా వాడుకొని చివరికి ఆయన ప్రొఫైల్ ఏంటి, ఆయన పైన కేసు నమోదు చేసింది ఏంటి, దొంగతనం కేసు అని చెప్పేసి నమోదు చేస్తే ఆయన ఈ విధంగా బలవన్ మరణానికి పాల్పడ్డారు. ఇప్పుడు చెప్పండి, కోడెల శివప్రసాద్ గారికి బలవన్ మరణానికి కారణం ఎవరు? సో ఇది మీరు కామెంట్ సెక్షన్లో తెలియచేయచ్చు. ఇక దాని తర్వాత ప్రస్తుతానికి వద్దాం. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఐదు సంవత్సరాలు చేశారు. ఓకే, బాగానే ఉంది. ఆయన సచివాలయంలో కానీ క్యాంపు కార్యాలయంలో కానీ ఎక్కడైనా సరే పెద్దగా మీటింగ్స్ పెట్టింది కానీ ఏమైనా ఉన్నదా? అన్నీ కూడా తాడేపల్లి తన స్వగృహంలోనే పెట్టారు. సో ఈ క్రమంలో ఈ స్వగృహంలో పెట్టడానికి దానికి కావాల్సిన ఏదైతే ఇంటీరియర్స్ కావచ్చు, ఆ ఫర్నిచర్ కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా ప్రభుత్వానికి సంబంధించిందే. సో ఆ ఇమేజెస్లో కూడా మొన్నటిదాకా కూడా ఆయన వెనకాల ఎంబ్లం ఉండేది ప్రభుత్వానికి సంబంధించింది. ఇప్పుడు అది లేదు. సో తద్వారా అర్థమైంది, ఓహో ఇప్పటి వరకు ఆయన యూజ్ చేసుకున్నంత కూడా తన ఇల్లే, ఆఫీస్ అంటే తన ఇల్లే అని అని చెప్పేసి మొత్తం అక్కడ ఖర్చు పెట్టే ప్రతి ఒక్క రూపాయి కూడా ప్రభుత్వానికి సంబంధించినదే ఆ ఫర్నిచర్. సో ఇది అయిపోయింది కదా. ఇప్పుడు ఆయన మాజీ ముఖ్యమంత్రి మాత్రమే, కనీసం ప్రతిపక్ష నాయకులు కూడా కాదు, సాధారణ ఎమ్మెల్యే. ఇప్పుడు ఆయన ఏదైతే మరి పదవి పోయిందో అప్పుడు సరే ఇది నా దగ్గర ఈ ఫర్నిచర్ ఉందని చెప్పి ఈయన లేఖ రాయాలి. ఇప్పటి వరకు లేఖ రాయలా. కౌంటింగ్ జరిగింది ఎప్పుడండి? నాలుగో తేదీన. నాలుగో తేదీన సాయంత్రం కన్నా అర్థం, పోనీ సాయంత్రం కూడా కాదు, అర్ధరాత్రి వరకు కౌంటింగ్ కాబట్టి ఇంకా ఏమైనా హోప్స్ ఉంటే పోనీ ఐదో తారీఖు తెలిసింది అనుకుందాం. అప్పుడైనా సరే మరి లేఖ రాయాలిగా ప్రభుత్వానికి, ఇది పరిస్థితి, నా దగ్గర ఈ ఫర్నిచర్ ఉంది, ఇది మీరు హ్యాండ్ ఓవర్ చేసుకోండి అని లేఖ రాయాల. ఇప్పటికీ దానిపైన నో నోరు విప్పల. సో మరి దాని గురించి, దాని రికవరీ గురించి ఏం చేయాలి? ఇది కాకుండా ఆయన ఇంటికి లోపలికి వెళ్ళటానికి రోడ్డు కూడా సుమారు ఐదు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారట. అది ఆ విధంగా చేయొచ్చా? సో ఇదంతా కూడా ఇప్పుడు వెలికి తీస్తున్నారు. సో దీనిపైన ఏం జరగబోతుంది? సో ఏదైతే ఒక ఐదు సంవత్సరాల క్రితం కోడెల శివప్రసాద్ గారికి ఏం జరిగిందో అదే పరిస్థితి, అంటే ఆ విధంగా కేసులు నమోదు చేసే పరిస్థితి ఉంది అని చెప్పేసి అనేక రకాలుగా కథనాలు అయితే వస్తున్నాయి. సో ఇప్పుడు ఈయన పైన కేసు ఎవరు నమోదు చేస్తారు? kodela siva prasad గారి పైన గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు, ఆయన నరసరావుపేట ఎమ్మెల్యే, ఆయన కేసు నమోదు చేశారు. సో ఇప్పుడు ఆయన ఉండే నియోజకవర్గం మంగళగిరి నియోజకవర్గం కాబట్టి నారా లోకేష్ గారు ఏమైనా కేసు నమోదు చేస్తారా? లేదు, ఎవరైనా సరే కేసు నమోదు చేయొచ్చు కాబట్టి ఆయన ముఖ్యమంత్రిగా చేశారు కాబట్టి ఈ క్రమంలో ఎక్కడి నుంచైనా ఎవరైనా సరే కేసు నమోదు చేస్తారా? ఎవరు చేస్తారు? దాన్ని ఖచ్చితంగా వీళ్ళే చెప్తారు, ఎవరో ఒకళ్ళు, అంటే ప్రభుత్వంలో ఉన్నవారే చెప్తారు ఫలానా వాళ్ళతో కేసు నమోదు చేయించండి అని ఏదో జరుగుతూ ఉంటుంది. సో ఈ క్రమంలో ఇప్పుడు ఇదంతా కూడా ఓ విధంగా కర్మ సిద్ధాంతంగా ఎప్పుడు ఎవరికి ఏం చేస్తే అదే తిరిగి మరలా వస్తుంది కదా, బూమ్రాంగ్ అంటారు, అదే పరిస్థితి మరి మీరే అర్థం చేసుకోండి. సో ఓవరాల్గా ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సి వస్తే జగన్మోహన్ రెడ్డి గారి పైన చోరీ కేసు నమోదు అవ్వడం ఖాయం అన్నట్లుగా అయితే మాత్రం చాలా మంది విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. మరి చూడాలి ఆ కేసు ఎప్పుడు నమోదవుతుంది, ఒకవేళ నమోదైతే చివరికి అది ఎటువంటి పరిణామాలకు దారితీస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి పైన చోరీ కేసు నమోదవుతుందా, అలాగే అది కర్మ సిద్ధాంతమేనా అన్నదానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.